TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారందరికీ కూడా ఈ వార రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వారం రాహు ఈ యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయంటే బుధ, శుక్ర, రాహు, రవి గ్రహాలు మీనరాశిలో, శని కుంభరాశిలో, గురుడు వృషభ రాశిలో, కేతువు కన్యా రాశిలో ఉండడం అనేటటువంటివి జరిగినాయి. కాబట్టి ఈ సింహరాశి వారందరికీ కూడా ధనస్థానంలో ఉన్నటువంటి ఈ కేతుగ్రహ ప్రభావం వలన మీకు అద్భుతమైనటువంటి ధనం రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వాక్కులు కూడా ఫోనుల్లో గంటల గంటలు మాట్లాడతారు, సన్నగా స్లోగా మాట్లాడతారు. అవతల వాడికి విసుగొచ్చి ఊరేసేసుకోవాలి అన్నంత ఇదిగా మీరు స్లోగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ వారం మీ వల్ల చాలామందికి సింహరాశి వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలకి అవతల వాళ్ళు మీరు తిట్టక్కర్లేదు, కొట్టక్కర్లేదు. మీరు సాగదీస్తూ టాపిక్ లేకుండా సబ్జెక్ట్ లేకుండా మాట్లాడే మాటల వల్ల, ఫోన్లో వాట్సాప్ల వల్ల అవతల వాడికి పిచ్చెక్కిపోతుందన్నమాట. అలాగే ఈ సింహరాశి వాళ్ళకి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఆదాయం మీకు కలుగుతుంది. ఆదాయం విషయంలో డౌట్ లేదు మీకు, ఉద్యోగాల విషయంలో డౌట్ లేదు. జీతభత్యాలు ఇన్ టైం వచ్చేస్తాయి మీకు. అలాగే ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్లు మీరు కోరుకున్నవన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. భర్తతో చిన్న చిన్న తగువులు ఆడుకుంటూ ఉంటారు, వ్యాపార భాగస్వాములతో తగువులు పెట్టుకుంటూ ఉంటారు. అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి టెన్షన్స్కి గురవుతూ ఉంటారు. అందరి గురించి ఆలోచించి చాలా పిచ్చెక్కిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి నేను చిన్నప్పుడు ఒక అమ్మాయికి పాఠాలు చెప్పానండి, ఆ అమ్మాయి ఇప్పుడు 10th క్లాస్కి వచ్చిందండి, ఆ అమ్మాయి ఇప్పుడు టీసీ వచ్చిందండి అని చెప్పేసి మీరు హెల్ప్ చేయాలండి, ఏదో ఒకటి చేయాలండి అని చెప్తూ ఉంటారనమాట. కాబట్టి చేసేయడమే, హెల్ప్ చేయాలంటే చేసేయడం, వేరే వాళ్ళకి చెప్పని అవసరం లేదు. కాబట్టి ఈ విధంగా డేర్ అండ్ డాషింగ్గా ఈ సింహరాశి వాళ్ళు వెళ్ళినప్పుడు మాత్రమే మీకు కాస్త ఇబ్బంది అనేటటువంటి తగ్గుతుంది. ఇక రైతులు సింహరాశి వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి పంటలు పండించినప్పటికీ కూడా ఇంకా లాభాల బాటలో వెళ్ళలేరు, అప్పులు తీర్చలేరు. ఖరీదైనటువంటి వస్తువులు అంతా కూడా మంచి వ్యవసాయం జరుగుతున్నప్పుడు కొనేశారు, ఇప్పుడు అవి తీర్చలేకపోతారు. ఈ యొక్క చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. సినిమా యాక్టర్లు బ్రహ్మాండంగా ఉంటుంది. సినిమా యాక్టర్లకి రాజకీయ పదవులు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా సింహరాశి వాళ్ళందరికీ కూడా పదవుల మీద పదవులు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు నామినేటెడ్ పోస్టులు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. ఈ యొక్క రాహుకంతా కూడా మినువులు ఇవ్వండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. అలాగే శని బాగుండలేదు, శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. అలాగే రావి చెట్టు తీసుకోండి, ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ బకెట్ నీళ్లు పోయండి. ఈ విధంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.